భారతదేశంలో ఒక ముస్లిం దేశానికి సమర్థిస్తున్న ఒక గూఢాచారి ఉంది. ఆ గూఢాచారిని ఎవరూ ఏమి చేయలేకపోతున్నాం. మరి మోడీ లాంటి, అమిత్ షా లాంటి వాళ్ళు ఉన్నా సరే ఆ స్త్రీని ఎందుకు వాళ్ళు సరైన స్టెప్స్ తీసుకోవట్లేదు అర్థం కాదు. కారణం ఏంటి? ఇంతకు మీరు అడుగుతున్నారు కదా ఎవరామె అని, మీకు ముందు తెలుస్తుందండి. ఆమె పక్క దేశాల నుంచి వస్తున్నటువంటి ముస్లిమ్స్ని వాళ్ళని ఒక మంచి ప్రదేశాల్లో వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళకి కొంతమంది అసిస్టెంట్లు ఇచ్చి వాళ్ళకి ఆధార్ కార్డు, తర్వాత పాన్ కార్డు, బ్యాంక్ పాస్బుక్ ఇలాంటివి ఆవిడ దగ్గరుండి చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? పిచ్చి వేషాలన్నీ వేస్తున్నారు. మరి అలాంటి వారితో ఈమె చేస్తుంటే మరి ఈవిని చంపరా? వీడి మీద శిక్ష ఉంటుందా ఈవిడి మీద? చూడండి, ఇలాంటి ద్వంద్వ నీతులు ఎప్పుడూ ఉండకూడదు.